శ్రీ వరసిద్ధి విజయ కాళీ కాలభైరవుల పాదపద్మములకు నమస్కరించి ఈ వీడియోని ఆరంభిస్తున్నాను.
సహజముగా భక్తి మార్గము అంటే ఆధ్యాత్మిక మార్గంలోకి వచ్చేటప్పటికీ అనేక సందేహాలు చుట్టుముడుతుంటాయి. సందేహాల సమాహారమే ఆధ్యాత్మిక మార్గం. భూమి మీదకు వచ్చిన తర్వాత ఈ మానవుడు కష్టాలతోనే ఆరంభమవుతుంది. పెరిగే కొద్దీ కష్టాలు నెత్తిన పడుతూ ఉంటాయి. అలా జీవితాన్ని దొర్లుకుంటూ సాగించేస్తాం. ఈలోపు ప్రస్తుతం సోషల్ మీడియా ఉంది కాబట్టి, ఒకప్పుడైతే లేదు, ఇప్పుడైతే ఉంది. మనం రకరకాలుగా ఆ సోషల్ మీడియాలో చూసి అక్కడికి వెళ్తే కష్టాలు తీరుతాయి, ఇక్కడికి వెళ్తే కష్టాలు తీరుతాయి, సమస్యలు తొలగిపోతాయి అని చూస్తూ ఉంటాము. వీటిలో ముఖ్యంగా మంత్ర మార్గము. ఒక సిద్ధ గురువు దగ్గరికి వెళ్తే మాకు ఇలా జరిగింది, ఇంత అభివృద్ధి చెందాము అనే విషయాలు కూడా మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉంటాము. అప్పుడు మన మైండ్ ఏం చేస్తుంది, వెంటనే వారి దగ్గరికి వెళ్ళాలని అనిపిస్తుంది, వెళ్తాము. ఎందుకు? నీకు కష్టాలనే ఒక బరువు నీ నెత్తిన ఉంటుంది, అందుకని వెళ్తావు. ఏదో ఒక సమస్య వెళ్ళి ఆ యొక్క గురువు గారి దగ్గరికి వెళ్ళి, అంటే సిద్ధ గురువు, మిగిలిన వాళ్ళ సంగతి నాకు సంబంధం లేదు, నాకు తెలీదు, ఒక మహావిద్యని సాధించిన సిద్ధ గురువు ఆయన వద్దకు వెళ్ళినప్పుడు నువ్వు నీ సమస్యలు చెప్పుకుంటావు. ఆ సమస్యకు తగ్గట్లు ఆ గురువు గారు ఏదైనా నీకు ఉపదేశం చేయొచ్చు. అది మంత్రము కావచ్చు, పూజ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఇలా చేసుకోయ్యా, నీ కష్టాలు గట్టెక్కుతాయి అని చెప్పారనుకోండి, తప్పనిసరిగా గట్టెక్కుతాయి. సిద్ధ గురువు గాని నీ కష్టాలు గట్టెక్కుతాయి అని ఆ మాట అన్నారంటే నీ కష్టాలు గట్టెక్కుతాయి, అంతే, తొలగిపోతాయి. అనకుండా మామూలుగా ఈ మంత్రం చేసుకో, ఈ పూజ చేసుకో అంటే బంతి నీ కోర్టులో నీ చేతిలో పెడతారు. గోలు కొడతావా కొట్టు, లేదంటే వదిలేయి. ఎందుకు చెప్తున్నానంటే చాలామంది ఒక గురువు దగ్గరికి వెళ్తారు, సిద్ధ గురువు, మంత్రమో పూజ ఏదో తీసుకుంటారు, ఒక అనుష్ఠానం తీసుకుని వచ్చేస్తారు, కొద్ది రోజులు చేస్తారు, వాళ్ళ సమస్య తొలగిపోతుంది. మరలా ఈ వీడియోలు ఇవి చూస్తుంటాం కదా సోషల్ మీడియాలో, ఇంకోళ్ళ దగ్గరికి వెళ్తారు, ఇలా తిరుగుతూ ఉంటారు, వాళ్ళ కష్టాలు తీరవు. నెపం ఎవరి మీద పడుతుంది? ఆ గురువు గారి మీద, ఆ దేవుడి మీద పడుతుంది. మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అంటారా, వేస్ట్ అనుకుంటూ తిరుగుతుంటారు. వీళ్ళ జీవితం అలాగే ఉంటుంది. ఇక్కడ బాగా గమనించింది ఏమిటంటే, నేను బాగా రీసెర్చ్ చేశాను దీని మీద. ముందుగా సిద్ధ గురువులు ఎవరైనా సరే ఒక మహావిద్యని సాధించి ప్రకటితమైనప్పుడు, అంటే బయటికి వచ్చినప్పుడు, ఎస్ నేను ఈ విద్యని సాధించాను, ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్నాను, ఈ అయ్యవారిని దర్శనం చేసుకున్నాను అని బయటికి చెప్పినప్పుడు, ఒకప్పుడు అంటే సోషల్ మీడియా లేదు, ఇప్పుడు సోషల్ మీడియాలో ఇంటర్వ్యూలని, యూట్యూబ్లో వీడియోలు, అలాగే ఫేస్బుక్, ట్విట్టరు, వాట్సాప్ వీటిల్లోకి వచ్చేసి చెప్పినప్పుడు మీరు అనొచ్చు, ఎందుకు చెప్పాలండి అట్లా అంటే, అంతే చెప్తారు. కొంతమందిని మంచి మార్గంలో మార్చాలి అంటే ఇదే పద్ధతి. వారు ప్రకటితం అవ్వాలి. ఆ మంత్రాధిష్టాన దేవతా దేవుడు వారికి కొన్ని నిర్దేశిస్తారు పనులు, అవి చేయటానికి వారు ప్రకటితం అవ్వాలి. ప్రకటితం అవ్వాలంటే ప్రస్తుతం సోషల్ మీడియా ఉపయోగించుకోవాలి. అలా బయటికి వచ్చి చెప్తారు. చెప్పినప్పుడు భక్తులు, చెప్పాను కదా, కష్టాల మూట నీ నెత్తిన ఉంటుంది, ఆ బరువు మోసుకుంటూ వారి దగ్గరికి వెళ్ళినప్పుడు వారు వెంటనే నీ కష్టాలు తీరటానికి ఏదో ఒకటి చేసేస్తారు. చేయటం అంటే ఏం లేదు, ఆ అమ్మవారికి అయ్యవారికి నివేదిస్తారు. అయ్యా అమ్మా నా దగ్గరికి వచ్చాడు, మీరు చెప్పారు కదా లోక కళ్యాణం కోసం నన్ను ఉపయోగించుకుంటా అన్నారు కదా, మరి ఇతని కష్టాలు చూడండి, ఈమె కష్టాలు చూడండి, ఒకసారి వీరి వైపు చూడండి అని ఆయన ఆ యొక్క మంత్రాధిష్టాన దేవత దేవుడికి ఆయన సాధించిన విద్య ఉంటుంది కదా, ఒక మంత్రం సిద్ధి పొందినప్పుడు వారికి నివేదించినప్పుడు అంటే చెప్తారన్నమాట. చెప్పినప్పుడు నీ కష్టాలు ఈజీగా తొలగిపోతాయి. అది ఎట్లా ఉంటుంది? అలా భక్తులు పెరిగిపోతూ ఉంటారు, వీరి వయసు కూడా పెరుగుతూ ఉంటుంది. అలా కొంతకాలం అయిన తర్వాత, అంటే కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత ఇక వారు శక్తిని ఖర్చు పెట్టరు. అంటే నివేదించడం అంటే ఆ అమ్మవారికి అయ్యవారికి చెప్పటం ఆపేస్తారు. ఆపేసి బంతిని నీ చేతిలో పెడతారు. గోలు కొడతావా కొట్టుకో, లేకపోతే లేదు. ఎందుకు వీళ్ళు ఏం చేస్తారంటే అలా బాగా చాలా మందికి సమస్యల్ని తీర్చిన తరువాత వారందరూ మంచి మార్గంలోకి వచ్చేస్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, నువ్వు ఒక గురువు గారి దగ్గరికి వెళ్ళావు, ఆ గురువు గారి వల్ల నీకు మంచి జరిగింది, వెంటనే ఏం చేస్తావు? అందరికీ చెప్తావు, ఇంకొంతమందిని అక్కడికి తీసుకువెళ్తావు. నాకు ఈ విధంగా మంచి జరిగింది, మీకు కూడా జరుగుతుంది రండి అని. నీకు మంచి జరిగింది కాబట్టి నీ పక్కన ఉన్న వాళ్ళందరికీ తెలుస్తుంది, నీ బంధువులకి తెలుస్తుంది, నీ స్నేహితులకు తెలుస్తుంది, నీ చుట్టుపక్కల వాళ్ళకి తెలుస్తుంది. తెలిసినప్పుడు ఏం చేస్తావు? వెళ్తావు. వెళ్ళినప్పుడు నీకు కూడా మంచి జరుగుతుంది. అలా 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 వారి యొక్క పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. ఇలా పెరుగుతూ ఉన్నప్పుడు కొన్ని సంవత్సరాలు అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారంటే చెప్పటం అంటే ఆ మంత్రాధిష్టాన దేవతా దేవుడు వారికి చెప్పటం ఆపేస్తారు. ఆపేసి రంగాల్ని తప్పనిసరిగా బాగా గుర్తుపెట్టుకోండి, ఒక సిద్ధ విద్యని, ఒక మహావిద్యని సాధించిన సిద్ధ గురువులు, సిద్ధ పురుషులు, అవధూతలు, మహాయోగులు, హిమాలయ యోగులు ఏం చేస్తారంటే గుర్తుపెట్టుకోండి, ఆ దేవతా దర్శనం జరిగిన వారు నిన్ను చూడగానే నువ్వు స్కాన్ అవుతావు, నువ్వు ఎందుకు వచ్చావు అనేది వాళ్ళకి తెలిసిపోతుంది. అప్పుడు ఏం చేస్తారంటే బంతి నీ చేతిలో పెడతారు. పెట్టి గోలు కొడతావు కొట్టుకోలేకపోతే వదిలే. నువ్వేం చేస్తావు? మంత్రం ఇచ్చారు, పూజ ఇచ్చారు, వచ్చావు, తీసుకున్నావు, చేసావు, ఒక వారం పది రోజులు చేసావు, పని చేయలే. వెంటనే ఏం చేస్తావు? ఫలానా వాడి దగ్గర శక్తి లేదు, ఆ మంత్రాలకి పవర్ లేదు, ఆ దేవుడికి శక్తి లేదు అని నువ్వే ప్రచారం చేస్తావు. కానీ ఇక్కడ తెలుసుకోవాల్సిన ధర్మ సూక్ష్మం ఏమిటి అంటే, నువ్వు పట్టు విడవకుండా ఆ యొక్క పూజ, ఆ మంత్రం చేయాలి, చేసి సాధించాలి. ఒక విషయం మెమరీలో పెట్టుకోండి, ఆరు నెలల పాటు రోజుకు మూడు గంటలు చేయండి. తప్పనిసరిగా మీ యొక్క సమస్యలు వాటంతటవే తొలగిపోతాయి. ఖచ్చితంగా నిష్ఠతో ఆ మంత్రాధిష్టాన దేవతా దేవుని మీద ప్రేమతో, ఆర్తితో, అయ్యా అమ్మా నా కష్టాలు తీర్చండి, నేను మీకోసం ప్రార్థిస్తున్నా, మీ మంత్ర జపం చేస్తున్నా అని మూడు గంటల పాటు రోజుకి ఆరు నెలలు. ఇంకో విషయం, గ్యాప్స్ ఇవ్వద్దు. మూడు గంటలు ఖచ్చితంగా. ఒకవేళ మీరు కూర్చోలేకపోయారు, కాసేపు నుంచోండి, ఆ పూజా గదిలో అక్కడే తిరగండి, ఆ యొక్క రూమ్ దాటి బయటికి వెళ్ళొద్దు. అక్కడక్కడే కొద్దిగా కాళ్ళు ఫ్రీ అయ్యేదాకా తిరగండి, రిలాక్స్గా తిరుగుతూ కూడా మంత్రమే చేయండి. అట్లా అలవాటు చేసుకోండి, ఆరు నెలల పాటు చేయండి. ఖచ్చితంగా మీకు మీ సమస్యలు కష్టాలు తీరతాయి. ఏదో వారం రోజులు పది రోజులు చేస్తే తీరవు. ఇప్పుడు అసలు విషయంలోకి వద్దాం. వారు ఏం చేస్తున్నారంటే, నేను ఎంతో మందిని గమనించాను, ఒక స్థితికి వెళ్ళిపోయిన తర్వాత ఆ సిద్ధ పురుషులు కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత ఆపేస్తున్నారు. వారి శక్తిని ఖర్చు పెట్టడం లేదు, ఎనర్జీని ఖర్చు పెట్టడం లేదు, బంతి నీ చేతిలో పెడుతున్నారు. ఉదాహరణకి శ్రీ సిద్ధేశ్వరానంద భారతి మహాస్వామి వారు, ఆయన ప్రకటితమైనప్పుడు ఎంతో మందికి ఎన్నో జరుగు, ఇప్పుడు కూడా జరుగుతున్నాయి. ఆయన చెప్పింది తూచా తప్పకుండా పాటిస్తూ ఆ యొక్క సాధనలు చేసేవారికి తప్పనిసరిగా జరుగుతున్నాయి. ఏం చేస్తారు, మీరు నువ్వు వెళ్ళగానే అడుగుతావు, అయ్యా ఈ సమస్య ఉంది అది ఉందని చెప్పగానే మంత్రం ఇస్తారు. అది తీసుకొని వస్తావు, ఒక వారం పది రోజులు చేస్తావు, కాలేదంటావు, ఆయన మీద నిందేస్తావు, ఆ దేవత దేవుడి మీద నిందేస్తావు, ఇంకో చోటకు పోతావు, ఇలా తిరుగుతూ ఉంటావు. ఇక్కడ నువ్వు గ్రహించాల్సింది ఏమిటంటే, బంతి నీ చేతిలోనే ఉంది. నువ్వు గోలు కొడతావా కొట్టవా అనేది నీ చేతిలోనే. అందుకనే స్వామీజీ చెప్పారు, గురువు గారు చిన్న దీపం వెలిగిస్తారు, దాన్ని కాపాడుకుంటూ పెద్దది చేసుకోవటం నీది బాధ్యత. నేను ఒకసారి అడిగాను స్వామీజీని, స్వామి ఈ విధంగా ఉంది ఏంటంటే, స్వామీజీ నేను చూసుకుంటాలే అని చెప్పలా. నేను ఒకసారి ఒక విషయం అడిగాను, అంటే రెండు వేల పదహారులో ఆ టైంలో కొద్దిగా మాట్లాడచ్చు స్వామీజీతో, లోపలికి వెళ్ళి గుంటూరులో మాట్లాడాను. మాట్లాడినప్పుడు ఏంది స్వామి అంటే, స్వామీజీ నేను చూసుకుంటాలే అని అనలా, అమ్మవారు చూసుకుంటుంది పో అన్నాడు. అంటే దాని అర్థమైంది, అమ్మవారు చూసుకుంటుందని ఆయన ఆజ్ఞాపించాడు అంతే, అమ్మవారినే ఆజ్ఞాపించాడు. దీన్ని బట్టి అర్థం చేసుకోండి. సరే, అమ్మవారు చూసుకుంది, పని జరిగిపోయింది అంటే స్వామీజీ ఆజ్ఞాపించారు. ఏమని? నన్ను ఆజ్ఞాపించాల, అమ్మవారిని ఆజ్ఞాపించారు. అమ్మవారు చూసుకుంటుంది లేపో అంటే చూసుకోవాలంతే. దీన్ని బట్టి ఏమర్థమైంది, అమ్మవారికి ఆయన చెప్పారు, వీడొచ్చాడు, వీడి సంగతి చూడని. ఇంకో విషయం, నన్ను స్కాన్ చేశారు.
ఇలా కళ్ళు బాగా పెద్దవి చేసి చూశారు ఒకసారి. చూసినప్పుడు నాకు అర్థమైంది, ఎందుకంటే నేను ఆధ్యాత్మికతలో చాలా డెప్త్గా ఉన్నవాడిని. ఓహో, స్కాన్ చేశారు స్వామీజీ అని చేశారు కాబట్టి వీడు రాక్షసుడు, పట్టుబట్టాడు, వదలడు, తప్పనిసరిగా ఆ దర్శనం చేసుకుంటాడు ఆ దేవతా దేవుడిదని ఆయనకు అర్థమైపోయి అమ్మవారు చూసుకుంటుంది లేపో అని చెప్పారు. అంటే ఏంది, ఆయన చెప్పలా నేను చూసుకుంటా లేపో అని చెప్పలా, అమ్మవారు చూసుకుంటుంది లేపో అన్నారు. అంటే ఏంది, ఆజ్ఞాపించారు, అమ్మవారిని ఆజ్ఞాపించారు ఆయన, అమ్మా వీడి సంగతి చూడని. అమ్మవారు చూసింది, ఆ పని అయిపోయింది. అలా ఇప్పుడు అంటల్లా వాళ్ళకి కొన్ని పరిమితులు విధిస్తారు, ఆ దేవతా దేవుడు కొన్ని లిమిట్స్ విధిస్తారు. ఆ లిమిట్స్ దాటిన తర్వాత ఇక వారు ఆ అమ్మవారికి అయ్యవారికి చెప్పడం ఆపేస్తారు. బంతి నీ చేతిలోనే పెడతారు, గోలు కొట్టుకుంటా కొట్టుకోలేకపోతే లేదు. మంత్రం ఇస్తున్నారు, చేసుకున్నావు అనుకో ఒడ్డుకు చేరతావు, చేసుకోలేదనుకో అట్లాగే ఉంటావు. ఇప్పుడు ఎవరికి అలా స్వామీజీ చెప్పటల్లా, అమ్మవారు చూసుకుంటుంది లేపో అని ఎవరికి చెప్పటల్లా. నాకు తెలిసి ఎంతో అనుభవం స్వామీజీతో నాకు, వారికి ఆ సిద్ధ పురుషులకి అందరికీ సిద్ధ విద్యను సాధించిన సిద్ధ గురువులకి అవధూతలకు వాళ్ళందరికీ ఒక లిమిట్ ఉంటుంది, విధిస్తారు. ఇది నా యొక్క రీసెర్చ్లో తెలుసుకున్నది ఇదనమాట. ఆ విధించిన తర్వాత అది దాటిపోయిన తర్వాత ఇక నీ చేతిలోనే ఉంటుంది. సాధించావనుకో ఒడ్డుకు చేరతావు, సాధించకపోతే అట్లా నీళ్ళల్లోనే మునిగిపోతూ ఉంటావు. అదనమాట. ఇక్కడ ధర్మ సూక్ష్మం గ్రహించండి. వారు ప్రకటితమైనప్పుడు విపరీతమైన మహిమలు జరుగుతూ ఉంటాయి, అనేక రకాల మహిమాన్విత పనులు చేస్తూ ఉంటారు. కానీ సంవత్సరాలు గడిచే కొద్దీ వారు వాటిని ఆపేస్తారు. ఎందుకు ఆపుతారు? ఆ యొక్క మంత్రాధిష్టాన దేవత దేవుడు అంటే వారు ఒక లిమిట్స్ పెడతారు. ఆ లిమిట్స్ ప్రకారం వీరు ఈ భూమి మీద ఆ యొక్క లోక కళ్యాణాన్ని నిర్వర్తిస్తూ ఉంటారు. అది దాటిన తర్వాత ఆగిపోతుంది. కానీ ఎవరైనా సరే ఎస్ వీళ్ళు ఈ విద్యని సాధించగలరు, వీరు వచ్చింది ఆ అమ్మవారు అయ్యవారి దర్శనం కోసం అని స్కాన్ చేసుకున్నారంటే, అంటే స్కాన్ చేయగానే వాళ్ళకి తెలిసిపోతుంది వీళ్ళు రాక్షస పట్టు పడతారు, ఆ జపం చేస్తారు, ఆ దర్శనాలు పొందుతారు అని. కానీ వాళ్ళు స్కానింగ్లో తెలుసుకున్నారు అంటే వెంటనే నీకు కొంత శక్తిని ప్రసాదిస్తారు. ఆ శక్తి ప్రసాదించగానే నీకు మైండ్లో కలిగిపోతుంది, నేను ఎట్లయినా సరే ఈ అమ్మవారు అయ్యవారిని చూడాలి అని. వాళ్ళకి తెలిసిపోతుంది వీడు సాధించగలడు, వీడి జన్మాంతర పుణ్యం ఈ విధంగా ఉంది, వీడు ఈ సాధనలు చేశాడని వాళ్ళకి తెలిసిపోతుంది. అదే నువ్వు ఏదో కోరికల కోసం వచ్చావు అనుకో, బంతి నీ చేతిలోనే పెడతారు. ఇక్కడ ఇంకా కొంతమంది ఉంటారు, వారు లైఫ్ లాంగ్ అంటే వారు ఈ భూమి మీద తిరుగాడినంత కాలం ఎనర్జీని ఖర్చు పెడుతూనే ఉంటారు, నివేదిస్తూనే ఉంటారు, ఆ యొక్క దేవతా దేవుడికి పనులు చేస్తూనే ఉంటారు. అంటే ఏంది, వాళ్ళకి లిమిట్లెస్. కొంతమందికి లిమిట్ ఉంటుంది. అంటే నేను తెలుసుకున్నది అంటే మిడిమిడి జ్ఞానం అనుకోండి, ఏదైనా అనుకోండి, కొద్దిగా వీడియో లెంగ్తీగా ఉంటుంది, భరించండి. మిడిమిడి జ్ఞానం అనుకుంటే ఓకే, లివ్ it. నేను తెలుసుకుంది. అందువల్లే మీరు గురువుల దగ్గరికి వెళ్ళి, అంటే సిద్ధ గురువులు, సిద్ధ విద్యను సాధించిన సిద్ధ పురుషులు, వారి దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఏదైనా తీసుకున్నప్పుడు మీకు ఒక నెల రెండు నెలలు చేయగానే కాదు, ఖచ్చితంగా ఆరు నెలల పాటు కానీ మీరు చేశారంటే రోజుకు మూడు గంటలు తప్పనిసరిగా మీ పని నెరవేరుతుంది, మీ కష్టాలు గట్టెక్కుతాయి. ఇది ఫిక్స్ అవ్వండి. ఎన్ని కష్టాలు ఎదురైనా ఆరు నెలలు చేయండి. అందువల్ల సేవలు గుర్తుపెట్టుకోండి. ఏదో నోరుంది కదా అని చెప్పి ధనామని ఆ సిద్ధ పురుషుల్ని సిద్ధ గురువుల్ని నిందిస్తున్నారనుకోండి, సాధునాం దూషణం పాపం. ఆయనే వచ్చి నిన్ను అడగడు, నువ్వు నా దగ్గర రా, నేను నీకు పని చేస్తా అని. మనమే సోషల్ మీడియాలో చూసి అక్కడ విని ఇక్కడ విని మనమే వెళ్తాం, మా పని చేసి పెట్టండి, మాకు ఇన్ని కష్టాలు ఉన్నాయని. కాబట్టి వారే నీ దగ్గరికి రారు, నువ్వే వెళ్తున్నావు. మీరు గుర్తుపెట్టుకోండి, ఎక్కడికి వెళ్ళి ఏ అనుష్ఠానం అంటే ఏ పూజ ఏ మంత్రం తీసుకున్నా ఆరు నెలల పాటు తీవ్రంగా సాధన చేయండి. రోజుకు మూడు గంటలు చేస్తే తప్పనిసరిగా మీ సమస్యలు గట్టెక్కుతాయి. ఇక మీరు ఆ యొక్క సిద్ధ గురువుని, ఆ దేవతని, దేవుణ్ణి నిందించాల్సిన పని లేదు. ఈ వీడియో లెంగ్తీగా ఉంది, బోర్ అనుకుంటే బోర్ ఫీల్ అయితే ఓకే, లీవ్ it. వీడికి మిడిమిడి జ్ఞానం అనుకున్నా లీవ్ it. నాకు తెలిసింది నేను చెప్తున్నాను, నా రీసెర్చ్లో తెలిసింది ఇది. నాకు చెప్పారు స్వామీజీ, అమ్మవారు చూసుకుంటుందిలే వీళ్ళు అని. అంటే ఏంది, అమ్మవారికి చెప్పేశారు ఆయన, ఇదిగో వీడు వచ్చాడు, వీడి సంగతి చూడు అని. సరే, అమ్మవారు చూసింది, ఆ పని అయిపోయింది. అలా ఉంటుందన్నమాట. కేవలం గుర్తుపెట్టుకోండి, ధనామని దూషించద్దు సాధువుల్ని, ఈ యొక్క సిద్ధ పురుషుల్ని, మహాత్ముల్ని, హిమాలయ గురువుల్ని, దేవుణ్ణి. దేవుణ్ణి నిందించినంత పాపం ఇంకోటి లేదు. ఆలోచించుకోండి, మనం ఏం చేస్తున్నాం? మంత్రం తెచ్చుకున్నాం సిద్ధగురువు దగ్గర, చేస్తున్నావా చేయట్లేదా? నిష్టగా సాధన చేస్తున్నావా చేయట్లేదా? ఇది ఆలోచించుకొని మీరు మీ సాధనని ఇంకా ఉన్నత స్థితులకు తీసుకువెళ్తారు. బాగా గుర్తుపెట్టుకోండి, ఇదంతా సాధకులకు మాత్రమే, ఇంకా బయట వాళ్ళ సంగతి మనకు సంబంధం లేదు, లీవ్ it. అందువల్ల సేవలు ఈ విషయాన్ని బాగా గుర్తుపెట్టుకొని మీ మీ సాధనల్ని చక్కగా చేసుకుంటూ తీవ్ర సాధన చేస్తూ, అంటే తీవ్రంగా జపం చేస్తూ, తీవ్ర తీవ్ర సాధన అంటే నా దృష్టిలో తీవ్రంగా జపం చేస్తూ గంటలు గంటలు మీ యొక్క సాధనని బాగా వృద్ధి చేసుకుంటూ ఆ దశల్ని దాటి ఆ యొక్క మంత్రాధిష్టాన దేవతా దేవుడి దర్శనాలు పొందుతూ దివ్యానుభూతులు పొందుతూ లోక కళ్యాణానికి ఉపయోగపడతారని ఆశిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకి వస్తాను.